జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. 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 జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
ప్రజ్వలన చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మేడం గారు రండి, సునీత గారు, కిన్నెర గారిని కూడా సార్ దగ్గర, జ్యోతి గారు, కిన్నెర గారు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాము. రండి. అటువంటి శ్రీ శ్రీనివాస్ గారు గీతా జయంతిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
ఈ గీత జయంతి నాడు ఈ పిల్లలతో వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. Thank you very much.